రామారావు మీ నాయన బొత్తిగా ఢీలా పడిపోయినాడు రా కూర్చుంటే ఆయే ఏదో ఆలోచనలోకి పోతుంటాడు ఆయన ఒక్కడే కాదు ఈ పిచ్చి పిల్ల కూడా నీకేమీ చెప్పలేక చెప్పకుండా ఉండలేక అక్కడ అమ్మ నాన్నల దగ్గర ఏడుస్తా ఏడకొచ్చి నవ్వుతూ తిరగలేక సతమతమైపోతా ఉండదు పాపం నువ్వే ఏదో ఒకటి మమ్మల్ని మామూలు మనుషులు మహాలక్ష్మి సమస్య ఉన్నప్పుడు నెత్తిని పెట్టుకోవటం అది కొంచెం పెద్దది అయినప్పుడు వదిలేయటం నా చేత కాదు పోతా పోతా అనంత ఎన్నో ప్రశ్నలు వదిలిపెట్టిపోయినాడు వాటన్నిటికీ సమాధానం వెతకలగా మహాలక్ష్మి నేను మాట్లాడతాను నువ్వెల్ అందుని మచ్చలేని బండ్రాయిలా బతకడం కన్నా మచ్చ పట్ల ఒక భోజనాలు బ్రతకడం నాకు ఇష్టం నాకోసం కొన్ని రోజులు ఉపయోగపట్టు అన్నీ సర్దుకుంటాయి చెర్చో తల్లి అయ్యా మనవరాలు మనస్మరిశి తీసుకొచ్చింది మా వాడు దుబాయ్ లో ఉన్నాడని చెప్పడం అబద్ధం అసలు నిజం ఏంటంటే పరువు పోతని ఎవరికి చెప్పుకోలేక బిడ్డే మేడం సరిగ్గా వెతకడమే మానేశాను నాన్న గొంతు విని చాలా రోజులైంది ఈ మధ్య కళలో కూడా రావట్లేదు మా నాన్న మొహం మర్చిపోతానేమో అని భయమేస్తుంది నాకు మా నాన్నని వెక్కడానికి హెల్ప్ చేస్తారా గుడ్డు పెట్టుకోవాలా లేదా అన్న ప్రశ్నతోనే నా రోజు మొదలవుతుంది ఇలాంటి అయ్యో మేము ఎవరికి రాకూడదేమో చేస్తుంటుంది నీకు ఇవి చేతులు కాదు కళ్ళు అనుకో అయ్యో తండ్రి లాంటి వారు బాధపడకండి బాధపడకుండా ఎట్టా ఉంటారా నువ్వు చెప్పినప్పుడు ఆ బాధ ఎందు నాకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థం అవుతా ఉండాలి ఇది వాళ్ళ ఇంటి సమస్య మాత్రమే కాదు మన ఇంటి సమస్య కూడా దీనికో ముగింపు మొదలు పెట్టు ఎవరడ్డం వచ్చినా చివరికి నేను అడ్డం వచ్చినా కూడా దీన్ని అంతు తేల్చే వరకు వదలొద్దు తీసుకోండి అంకుల్ లెక్కలేంటి తల్లి రే నేను నెంబర్ చెప్తా నోట్ చేసుకో జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ వన్ వాడి పేరు సురేష్ మూడు తబలాల్లో ఆరు వేలు చొప్పున మూడు ఈ అమౌంట్ రేపు ఇచ్చేద్దాం అలాగే ఇద్దరు మనుషులకి రెండు వందల యాభై చొప్పున మూడు రోజులు అంటే రెండు ఇంటూ మూడు ఇంటూ రెండు వందల యాభై రెట్టిన వచ్చాక బల్క్గా ఇరవై వేలు ఇస్తాను ఇంకొక నెంబర్ చెప్తా రాసుకో జీరో ఎయిట్ డబల్ త్రీ టూ త్రీ వన్ ఫోర్ వన్ వాడి పేరు దివాకర్ నాలుగు సిగరెట్లు వాళ్ళు ఖర్చులు ఇద్దరికి మూడు వందల చొప్పున మూడు రోజులు నీ మనిషి కాబట్టి మూడు వందలు ఇస్తున్నాను వచ్చాక బల్క్గా ముప్పై వేలు ఇస్తాను నాన్న వెతకడానికి నీ వంతు సహాయం నువ్వు చేసేవ తల్లి నా లెక్కకి నీ లెక్క యాడ్ అయింది అమ్మకి ఎందు ఉందిగా నువ్వు అమ్మ దగ్గరికి ఆడుకో అదే నేను తర్వాత వస్తా దాదా వెల్ ఈ లెక్కలేటి బాబు ఇది ఒక కోడ్ లాంగ్వేజ్ ఇలా ఉంటే తబలా ఇది సిగరెట్ ఇది చాక్లెట్ అంటే మా వాడు వాళ్ళందరినీ స్మగ్లింగ్ లో మనవరాలు నోట్ చేసిన ఫోన్ నంబర్స్ నేను ముందు గ్యాదర్ చేశాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ విచిత్రం ఏంటంటే వాళ్ళందరూ వాళ్ళు ఇందులో అపంశుభ తెలియని సురేంద్ర అవును పాపం ఒక్కసారి తన ఫ్యామిలీ దగ్గర తీసుకెళ్ళవా సురేంద్ర మా ఇంటికి కొంచెం రోజు వాళ్ళు ఇద్దరి మధ్య జరిగింది తప్పు నువ్వు రామగ్లింగ్ చేస్తున్నావు ముందే తెలుసుంటే నీ దగ్గరికి హెల్ప్ అడగడానికి వచ్చేవాడిని కాదు ఏంట్రా నరుకు లేదా బిరాజ్ ఈ బిజినెస్ ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఇదంతా ఈ గవర్నమెంట్ తెలియకోవడం జరిగిపోతుందా రే ఎవరికి అందాల్సిందో వాళ్ళకి అంతానే ఉంది ఈ టోటల్ నెట్వర్క్ లో నేను ఒక చిన్న లింక్ మాత్రమే అయినా మా నాన్న నిజాయితీగా ముప్పై ఏళ్ళు కష్టపడి సంపాదించింది ఏమి లేదురా తప్పు తప్ప నేను ఈ మూడు సంవత్సరాల్లో కావాల్సిన సంపాదించాను మన ఫ్రెండ్స్ లో కూడా చాలా మందికి హెల్ప్ చేశాను నువ్వేమి ఫీల్ కాకుండా నేను ఇచ్చిన డబ్బు తీసుకొని బిజినెస్ లైన్ లో పెట్టుకో మనం తర్వాత చూసుకుందాం నేను తీసుకుని రా నువ్వు అన్నట్టు ఆ స్మగ్లింగ్ గవర్నమెంట్ తెలిసే జరిగి కానీ దొరికితే ఇరుక్కుపోయేది నువ్వు నీతో పాటు ఉన్న లింకులు నువ్వు చెప్పే ఆ విరాజు లంచం తీసుకునే గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళందరూ క్షేమంగానే ఉంటారు కానీ నిన్ను మించి నీలాంటి ఇంకో బలి పశువుని ఎత్తుకుంటారు అటు చూడు మన పిల్లలకు పెట్టే ప్రతి ముద్ద నిజాయితీతో పెట్టడమే మనం వాళ్ళకిచ్చే గొప్ప ఆస్తి ఆస్తిత్వం అలాంటి పిల్లలేరా ఆత్మవిశ్వాసంతో సొసైటీలో ధైర్యంగా బతుకుతారు గౌరవంగా తిరుగుతారు మీకేదన జైలు పెడితే నీ కూతురికి ఏమన్నా సమాధానం చెప్తావు ఇప్పటికైనా చేదాటకు ఉందే నేను ఇంత లోతుగా అస్సలు ఆలోచించలేదురా ఈ మధ్య మా నాన్న కూడా నా ఎదుగుదల చూసి ఆనందించట్లేదు అనుమాన నేను చేసే ఈ పని మా వాళ్ళకి తెలిసే లోపు నేను ఈ వ్యాపారం వదిలేస్తాను నేను డబ్బు తీసుకుని ఒప్పుకున్న ఈ కన్సైన్మెంట్ పూర్తి చేయాలి ఆఖరి నిమిషంలో వదిలేస్తే ఆ విరాజ్ మనుషులు ఎవరిని బతకనివ్వరు ఈ ఒక్క కన్సైన్మెంట్ ఫినిష్ చేసిన తర్వాత నేను నీతో పాటు వచ్చేస్తారా మన ఇద్దరం కలిసి వ్యాపారం చేసుకుందాం చాలా హ్యాపీ ఉందిరా విషయం రేపు మా కన్సైన్మెంట్ వెళ్ళే రూటు మీ ఊరు పక్కన ఉన్న ఇంటర్నల్ రోడ్ల నుంచే రేపు నైట్ లాస్ట్ కంటైనర్ అనుకలా నేను కూడా పోర్టుకు వెళ్తాం నువ్వు రాతప్పుడు కార్లో వచ్చేసి ఇద్దరు కలిసి కమని చెప్పుకుంటూ వెళ్తావు దించేసి నేను పోర్టుపోతా రే నా కార్లో రావడానికి అత్త ఆలోచిస్తావేంటరా నువ్వు మరీ భయస్తువురా మాకు మంగళూరు పోర్టు వరకు రాజమార్గం ఉంది నీకేం భయం లేదురా పదా మా వాడేదో చిన్న చిన్న తప్పులు చేసి డబ్బులు సంపాదించాడని నాకు అనుమానం కావుండేది కానీ వాడు స్మగ్లింగ్ చేస్తున్నాడని సురేంద్ర వచ్చి వాడిని మార్చే రోజు వరకు నాకు తెలియదు వాళ్ళిద్దరూ ఆ రోజు కలిసి బయలుదేరా కలిసే కనబడకుండా పోయారు ఏంటంటే చెక్పోస్ట్ అంటే తీసుకుని అర్జెంట్గా రమ్మన్నా వర్మ ఫ్యామిలీ చెప్పిన దాన్ని బట్టి సురేంద్ర వర్మతో కలిసి వెళ్ళాడు వాళ్ళిద్దరూ మిగతా ఇరవై మంది మన సరౌండింగ్స్ మాయమైనట్టు నాకు అనిపిస్తుందిరా రా అరే నువ్వు పీలర్ లో రెండు చేతులతో నోట్ చేసుకున్న అన్ని కంటైనర్లు మంగళం చేరుకున్నాయి అన్ని చెక్ పోస్టులలో నేనే పర్సనల్ గా ఎంట్రీస్ నోట్ చేశాను అయినా సరే మన దూరదర్శన్ గంగాధర్ చెప్పిన ఏజెంట్ కూడా ఇంతమంది ఎలా మిస్ అయ్యారో క్లూ కూడా లేదని ఫోన్ లో చెప్పాడు అనంత్ ఏదో వెతుకుతున్న సిఐ మురళి మిస్ అయిన సురేంద్ర ఏంటో అంతా మన చుట్టూనే మన పక్కనే ఏదో జరిగినట్లు అనిపించట్లేదు లేదురా అన్ని సైల నుంచి ఈ మ్యాటర్ మంగళూరులో ఎండ్ అవుతుంది నువ్వు మంగళూరు బయలుదేరినప్పుడు కూడా నేను ఆపడానికి అనంత్ అటాక్ చేశాడు అంటే అక్కడ ఏదో జరుగుతుందనే కదా కాదురా అనంత్ అటాక్ చేసింది నన్ను ఆపడానికి కాదు చంపడానికి మంగళూరులో నాకేదో దొరికేస్తాని కాదు తిరిగి వచ్చాక వాడెక్కడ అనే భయంతో నన్ను వదిలి ట్రైన్ లూప్ లైన్ లో ఆగి బయలుదేరే లోపే ఒక గ్యాంగ్ తి వచ్చాడంటే వాడు డైరెక్ట్ గా నెట్వర్క్ కనెక్ట్ అయి ఉన్నాడు ఎవరికో వాడు ఇన్ఫార్మ్ చేశాడు ఎస్